శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను శ్రీదేవి రామప్రియ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ స్వామివారి అమ్మవారి కృపాకటాక్ష వీక్షణాలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ నేను ఈరోజు పాడబోయే పాట మొరవినరా హరా అంటూ శివయ్య స్వామివారిని స్తుతించే పాట. ఈ బంధాలన్నీ నీ మాయే కదా శివయ్య, ఈ శరీరం అశాశ్వతం, ఈ జీవితం క్షణభంగురం, నీ ప్రేమ నీ కరుణ నీవే శాశ్వతం తండ్రి అంటూ తత్వాన్ని బోధపరిచే శ్రీ శివయ్య స్వామివారి పాట ఇప్పుడు ఆలకిద్దామా?
మొరవినరా హరా కరిచర్మాంబర శంకరా, నువ్వున్నావని నా వాడవని నమ్మితిరా దేవరా. మొరవినరా హరా కరిచర్మాంబర శంకరా. ఆ ప్రాప్తము కర్మము నా ఈ జన్మము మోసి మోసి అలసితిరా, అస్థిరమైనది ఈ అస్థికయని నేటికి నాగతి తెలిసితిరా. సాంబ సదా సదాశివా వేగలేని నన్ను బ్రోవగరావా ఈశ్వరా. మొర వినరా కరిచర్మాంబర శంకరా. ఆశయుపాశము మాయామోహము బంధాలన్నీ భ్రాంతులురా, అంతము కానిది చింతలు లేనిది నీ కృప మార్గము చూపుమురా. పరాత్పరా మహేశ్వరా పాప పంకిలము మాపగరావా ఈశ్వరా. మొర వినరా హరా కరిచర్మాంబర శంకరా, నువ్వున్నావని నా వాడవని నమ్మితిరా దేవరా.
మొర వినరా.హరా కరిచర్మాంబర శంకరా.
నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీకు వస్తాయి. Thank you.